పాలేం తాగుతారు. మనం టైం టు టైం అన్నది వాళ్ళకి భోజనం కూడా పెట్టడం జరుగుతుంది. మేడం అన్నీ కూడా మనకు చెప్పి నేర్పించడం అయితే జరుగుతుంది. వాళ్ళ కోసము పని అయినా నిలిపేసి ఖచ్చితంగా మనం ఆ బిడ్డనైతే కనుక చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. మేడము డ్యూటీ నుంచి ఇంటికి వచ్చినంత వరకు మనం చూసేదాన్ని బట్టి వాళ్ళు మనతో ఉండడము అలా ఉంటారు. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు ఫ్రెండ్స్. మీరు మూడేళ్ళ బిడ్డని వాళ్ళు మీకు వీసా ఇచ్చినప్పుడు చెప్పగలుగుతారు, వాళ్ళు చెప్తారు మీకు, మాకు మూడేళ్ళ బిడ్డ ఉంది, రెండేళ్ళ ఉంది, చిన్న బిడ్డను చూడాలా, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఏం పనికి వెళ్ళినా కానీ మనం ఏ పనికి వాళ్ళు చిన్న బిడ్డను చూసే పిలుచుకుంటారు, మనకు వంట పెట్టుకుంటారు. మనకు పని రాకుండా తెచ్చినామనేసి అని వాళ్ళు అయితే కనుక మన వాళ్ళని సడన్గా పని అయితే ఇవ్వరు. మనకు నేర్పించి వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఏం పనికి పోయినా కానీ భయపడద్దండి, కంగారు పడద్దండి, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఆడ మ్యాటర్ ఏమీ భయపడే మ్యాటర్ అయితే వాళ్ళు ఏం క్రియేట్ చెయ్యరు. మన ఇంట్లో పని ఆడ, కాకపోతే భాష కొంచెం వేరే, వాళ్ళు తెల్లగా ఉంటారు <laughs> అంటారు తప్ప నల్లగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు, తెల్లగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మనం కూడా అలానే అవుతాము. నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, నేను ఫస్ట్ కువైట్కి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాను, ఎలా వచ్చాను, ఎలా ఉన్నాను అన్న దాని మీద అయితే క్లారిటీగా మీకైతే నేను చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ట్రై చేస్తాను, ఆల్మోస్ట్ చెప్పేకే ట్రై చేస్తాను, చూద్దాం మరి టైంని బట్టి. ఓకే ఫ్రెండ్స్, పెద్ద స్టోరీయే ఉంది నా స్టోరీ. మీరు ఏం పనికి వెళ్ళినా, చిన్న బిడ్డను చూసే కానీ, వంట పనికి కానీ, లేదంటే క్లీనింగ్ కానీ, ఏం పని చేసేకి వెళ్ళినా నో ప్రాబ్లం. సరేనా ఫ్రెండ్స్? మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దండి.